Hallelujah, hallelujah, hallelujah.
Praise Lord brothers and sisters, దేవాది దేవుని నామంలో మీ అందరికీ వందనములు. నేను పాస్టర్ KK రాజు. ఈ దినము దేవుని పలుకు అనే కార్యక్రమంలో మీ అందరికీ మరొకసారి స్వాగతం. ఇంతవరకు దేవుడు నడిపించి మీ అందరికీ దీవెనలతో నింపినాడు, దీవించి ఆస్వాదించినాడని మేము నమ్ముచున్నాము. మీకోసం ప్రార్థన చేయుచున్నాము. హల్లెలూయా. మరి ఈ దినము దేవుడు మనకి ఒక సందేశము మీ అందరి ఎదుట ఇవ్వాలని ఆశపడుతున్నాను. హల్లెలూయా. దేవుడు ఇచ్చిన గొప్ప సందేశం ఏదంటే, ఈ దినము మనము జీవించిన ఒక పరిస్థితి నేను చెప్పబోతున్నాను. హల్లెలూయా. ఈ దినము క్రైస్తవులము, క్రైస్తవ బిడ్డలు, దేవుని బిడ్డలు, మరి దేవుడు బిడ్డలు, మరి ఈ దినము చాలా మంది ఉన్నారు, చాలా ఈ లోకంలో చాలా మంది ఉన్నారు. కానీ మనం చూసిన ప్రకారంగా చాలా మంది ఈ దినము దిగజారిపోతున్నారు. హల్లెలూయా. దేవునితో సంకల్పం లేదు, దేవునితో మరి మాట్లాడడం లేదు, దేవుని వాక్యము వినరు, దేవుని వాక్యముతో దూరం అయిపోయి మరి ఈ లోకంలో మరి సంకల్పం లేదు. ఒక 5 నిమిషాలు నీ ప్రార్థన దేవునితో ఉండడం లేదు, ఒక 10 నిమిషాలు దేవుని వాక్యము నువ్వు చదవడం లేదు ఈ దినము. హల్లెలూయా. బ్రదర్స్ అండ్ సిస్టర్, ఈ తప్పు మనం చేయకూడదు. ఆత్మీయ జీవితంలో ప్రతి దినము మనము ఎదగాలి కానీ దిగజారిపోకూడదు. హల్లెలూయా. మనం ఆత్మీయ జీవితంలో ప్రతి దినము దినం దినము ఒక స్టెప్ బై స్టెప్ మనం ముందుకు వెళ్ళాలి కానీ మరి ఆత్మీయ జీవితంలో మనం దిగజారిపోకూడదు. ఇలాగ చాలా మంది ఈ దినము మరి ఈ లోకంలో ఈ యొక్క పట్టణాల్లో మరి ఉన్నారు. హల్లెలూయా. దేవుని పని చేసేస్తామంటారు కానీ దేవుని పనే ఉండదు. దేవుని కార్యములు చేసేస్తామని దేవుని కార్యములే ఉండవు. తమకు తాము పొగుడుకొని, తమకు తాము మరి ఆ లోకముకు చూపెట్టుకొని, ఈ లోకములో ఉంటే నీలో వాక్యం ఉండదు. హల్లెలూయా. దేవుడు ఈ దినము నీతో మాట్లాడుచున్నాడు బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మరి ఒక క్రైస్తవుడు ఆత్మీయంగా దిగజారిపోవడానికి కారణము, హల్లెలూయా, ఫస్ట్ ఒక వాక్యం మనం చదువుకుందాం. దేవుడు పరిశుద్ధ వాక్యం మత్తయి గ్రంథము 13వ అధ్యాయము మరి ఇక్కడ 18వ వచనములో, విత్తువాని గూర్చిన ఉపమానము భావమును వినుడి, ఎవడైనా రాజ్యమును గూర్చిన వాక్యము వినియు గ్రహింపక యుండగా దుష్టుడు వచ్చి వాని హృదయములో విత్తబడిన దానిని ఎత్తుకొని పోవును. హల్లెలూయా. ఇక్కడ దేవుడు చాలా చక్కగా మరి రాయబడినది, ఉపమానము మనం వినకపోతే, దేవుని రాకడ గురించి మనం వినకపోతే, దేవుని కార్యముల గురించి వినకపోతే, దేవుని వాక్యముతో మనం బలపడకపోతే, ఈ దినము మనిషి దిగజారిపోతున్నాడు. క్రైస్తవుడు ఉండి వాక్యం చెప్పు అంటే అన్యులు కారు, వారికి అందరికీ తెలియదు. వారికి మనం చెప్పాలి, దేవుని వాక్యం పరిచర్య ఇవ్వాలి. హల్లెలూయా. అయితే క్రైస్తవుడు మరి ఆత్మీయంగా మరి దిగజారిపోవడానికి కారణాలు ఏంటంటే, హల్లెలూయా, దేవుని వాక్యము లోతుగా మరి హృదయంలో ఉంచకపోవడం, లోతుగా మరి హృదయంలోనికి ఆ స్థలం ఇవ్వకపోవడం. దేవుని వాక్యము స్థలము లేదు ఇక్కడ. లోకములో ఉంటుంది, లోక పరిచర్య ఉంటుంది, లోకములో ప్రతి మనుషులతో ఉంటుంది నీకు, కానీ హృదయములో దేవుని వాక్యము లేదు. అందుగునుడే దిగజారిపోవడానికి కారణం వస్తుంది. హల్లెలూయా. ఈ దినం దేవునితో మనం మాట్లాడాలని ఎంతో ఆశపడతాం. హల్లెలూయా. ఎంతో ఆశపడతాం, ముందుకు వెళ్ళాలి నడుచుకొని. కానీ ఆ సమయమే నీకు దొరకడం లేదు కదా. డిజిటల్ ఏరియాలు, డిజిటల్ సిటీలు, ఈ సిటీల్లో మనకి ఒక మొబైల్లో ఒక యాప్ ఇచ్చి ఉంటాడు దేవుని వాక్యం ఇది. హల్లెలూయా. బైబిల్ గ్రంథం దాంట్లో కూడా దొరుకుతుంది. ఎక్కడైనా కూర్చుంటే కూర్చొని మనము దేవునితో మాట్లాడతామని ఆ సమయం లేదు మన దగ్గర. ఈ దినం లేదు. నీ దగ్గర ఉండి కూడా నువ్వు లేనట్టుగా బ్రతుకుచున్నావు ఈ దినం. హల్లెలూయా. ఇప్పుడు చూడండి మన జీవితంలో ఎలాగున్నది, ఇప్పుడు పరిస్థితి ఎలాగున్నది, ఇండియా పట్టణం వరల్డ్ పరిస్థితి. నీ దగ్గర డబ్బుండి కూడా నువ్వు నెంబర్లు చూసుకుంటావు, ఫోన్పేలో నెంబర్ చూసుకుంటావు అంతే. నీ దగ్గర డబ్బుండి కూడా అనుభవించలేకపోతున్నావు. ఇప్పుడే ఇలాంటి పరిస్థితి ఉంటే రాబోయే దినం వల్ల ఇంకేం పరిస్థితి ఉంటుంది? నీ దగ్గర డబ్బుండి కూడా నువ్వు చూడలేకపోతున్నావు. ఇది వాక్యమైతే మరి గ్రంథాల్లో మరి రాయబడింది ఇది. నువ్వు చూస్తావు కానీ నువ్వు అనుభవించవు. హల్లెలూయా. నీ ఎదురుగే ఉంటుంది కానీ నువ్వు అనుభవించవు. అయితే దేవుడు ఇదేమో అంటున్నాడు, ఒక క్రైస్తవుడు ఆత్మీయంగా మరి దిగజారిపోవడానికి కారణాలు ఏదంటే, అంటే విత్తువాని గూర్చి ఉపమానము వినుడి. హల్లెలూయా. వాక్యము వినాలి. ఎవడైనా రాజ్యమును గూర్చిన వాక్యము వినియు గ్రహింపక ఉండగా దుష్టుడు వచ్చి వాని హృదయములో విత్తబడిన దానిని ఎత్తుకొని పోవును. దేవుని రాజ్యము, మరి ఆ యొక్క రాజ్యము గురించి మనము దేవుని తెలుసుకోవాలి. పరలోక రాజ్యము గురించి మనం తెలుసుకోవాలి. పరలోక రాజ్యం యేసు ప్రభు మనకి చెప్పిన మాటలు మనము వినకపోవడం, దిగజారిపోవడం. దేవుని యొక్క వాక్యముతో మరి మనం సంకల్పం ఉంచక మరి దిగజారిపోవడం దినదినము దినదినము. ఎందుకంటే వాక్యము హృదయంలో లేదు కాబట్టి. హల్లెలూయా. వాక్యము హృదయంలోనికి వెళ్ళనివ్వకపోవడానికి కారణం ఇది. లోక పద్ధతుల్లో మనం ఉంటున్నాం కానీ లోకంతో మరి లోక స్నేహం చేసుకున్నాం కానీ దేవునితో స్నేహము మనం విడిచిపెట్టిన మీద అందుగుండా దిగజారిపోతున్నారు మనిషి దినం. హల్లెలూయా అంటాడు. మరి రెండోది, ప్రార్థన చేయకపోవడము, నువ్వు దిగజారిపోతున్నావు. ప్రార్థన చేయకపోవడము, నువ్వు దిగజారిపోతున్నావు ఈ దినం. ప్రార్థన అంటే అసలు ఇసుగు మనిషికి. హల్లెలూయా. దేవుని మాటలు, దేవుని వాక్యం చదవడానికంటే ఇసుగు, నిద్ర వచ్చేస్తుంది. రెండోది, నువ్వు ప్రార్థన చేయడానికి ఇంకా ఇసుగు నీకు. ఒక 5 నిమిషాలు మోకరించి ప్రార్థన చేయడానికి కూడా అవడం లేదు ఈ దినము. అంటే ఎంత మనము దేవునిలో దిగజారిపోతున్నాం చూడండి. హల్లెలూయా. ఆత్మీయ జీవితంలో మనం దిగజారిపోతున్నాం. పైకి లేచిన మనుషులం మనము, ఈ లోకముకు మనం సువార్త ప్రకటించిన మనుషులు, ఈ దినము మనం మనకి మనమే దిగజారిపోతాం. మన గొప్పలు, మన యొక్క ఆస్తులు, మన యొక్క ఆ యొక్క స్టేటస్లు చూపెట్టుకొని దేవుని వాక్యముకు మనం కింద చేసేస్తున్నాం. దేవుని వాక్యం తల మీద పెట్టుకోవాలి.
దేవుని వాక్యము భూమిపై ఉంటుంది, ఎక్కడో ఉంటుంది. హల్లెలూయా. చదవడానికే మన దగ్గర సమయం లేదు. హల్లెలూయా. ప్రార్థన చేయడానికి కూడా సమయం నీ దగ్గర లేదు. హల్లెలూయా. రెండవది, దేవుని ఆత్మ చేత హృదయము నింపబడకపోవడము. దేవుని పరిశుద్ధాత్మ మనలో ఉండక. తండ్రి నాలో ఉండు, నాలో ఉండంటే ఎప్పుడు ఉంటాడు? నువ్వు దివారాత్రులు ధ్యానించవు కదా. ఇక్కడ దేవుడు అంటాడు, వాక్యం భక్తులు అంటున్నాడు, దివారాత్రులు ధ్యానించేవాడు ధన్యుడు అంటే దివారాత్రులు మనం ధ్యానించము. ఒక రాత్రి పోని, ఒక మధ్యాహ్నం అవని, ఒక తెల్లారి, ఎప్పుడు మనం ధ్యానించకపోతే మరి మనకి దేవుడు పరిశుద్ధాత్మ ఎలాగ మనతో మాట్లాడతాడు? భయం లేదు మనకి కదా, భయం లేదు బిడ్డలకి. ఎలాగో బతుకుతున్నాం, ఎలాగో బ్రతుకు, మేము తెల్లారు లెగిస్తే అంతే వెళ్ళిపోతాము, పనికి వెళ్ళిపోతాము, గడించేస్తాము, ఇదే మనకి. కానీ వాక్యముతో దేవునితో మాట్లాడతాము. దినమంతా కష్టపడి వచ్చిన తర్వాత ఈ దినమంతా మనకు కష్టము మనకి దేవుడిచ్చి మరి ప్రతి ఒక్కటి మనకి మేలు చేసి గృహముకు మనం వచ్చి సురక్షితంగా వచ్చాము. ఆ దేవునికి మట్టుకు మర్చిపోతున్నారు. హల్లెలూయా. దినమంతా నిన్ను కాపాడుతున్నాడు ఆ దేవుడు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు నీకు దినమంతా కాపాడుతున్నప్పుడు కూడా సాయంత్రం వచ్చి కూడా మోకరించి ప్రార్థన చేయలేకపోతున్నావు. పరిశుద్ధాత్మ మరి నీతో ఉండాలి అంటే ఎలా ఉంటుంది? హల్లెలూయా. ఎలా ఉంటుంది? హల్లెలూయా. దేవుని ఆత్మ చేత మరి హృదయంలో మరి ఉండకపోవడం, దేవుని పరిశుద్ధత మనలో ఉండకపోవడం కాబట్టి మనం దిగజారిపోతున్నాం ఈ దినం. హల్లెలూయా. మరి సరైన వారితో మన సహవాసం మనం చేయము. దేవుని బిడ్డలకి ఫోన్లు రావు. దేవుని బిడ్డలతో ఫోన్లు మాట్లాడడం అంటే అతను ఇప్పుడు నాకు చాలా మంది అంటారు, చాలా మంది ఫోన్లు చేస్తున్నప్పుడు దేవుని మాటలు చెప్పినప్పుడు కొద్దిసేపు వింటాం వింటాం అనేసి ఉంచేస్తారు. దేవుని మాటలు వినడానికి చెవులు మందమైపోయినాయి, చెవుడైపోయినాయి. హల్లెలూయా. దేవునితో మనము చాలా జాగ్రత్తగా మనం ఉండాలి. హల్లెలూయా. వాక్యంతో చాలా జాగ్రత్తగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. అందుగురిండే దిగజారిపోతున్నారు ఈ దినము దేవుని వాక్యంతో దూరం అయిపోయి. హల్లెలూయా. మరి ఇక్కడ ఒకరిని ఒకరు బుద్ధి చెప్పుకోరు. దేవుని బిడ్డలుగా ఉండి నువ్వు ఇలా చేసావు, నువ్వు ఇలా చేసావు అని కాదు, మన దేవుడు ఏం చేశాడని మనం తెలుసుకోవాలి. నువ్వింత స్టేటస్లు చూపెట్టుకుంటావు, నేను ఇంత స్టేటస్లు చూపెట్టుకుంటాను, నా దగ్గర ఎంత ఉన్నది, నా దగ్గర ఉంది, ఈ మాటలు బుద్ధి చెప్పుకోవడం కాదు. దేవుని వాక్యముతో బుద్ధి చెప్పుకోవాలి. దేవుని వాక్యము ఒకరికి ఒకరు చెప్పుకోవాలి. దేవుని వాక్యము మనం ప్రచారం చేయాలి. దేవుని వాక్యముతో బలపడాలని దేవుడు ఆశపడుతున్నాడు. అది లేక నువ్వు దిగజారిపోతున్నావు ఈ దినం. హల్లెలూయా. మరి దేవుడు సరైన మరి సమయంలో మరి నీకు దేవుడు మాట్లాడినప్పుడు మనం అక్కడ జవాబు ఇవ్వలేకపోతాం. హల్లెలూయా. అందుకుంటే సమయం ఇప్పుడు చాలా తక్కువ ఉంది బిడ్డ. హల్లెలూయా. చాలా తక్కువ ఉన్నది. మనము దేవునితో ఎంత మనం సంకల్పము దగ్గరికి రావాలని మనం ఆశపడాలి. దేవునితో దగ్గర ఉండాలని ఆశపడాలి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్న మాట మరి మనము దిగజారిపోకూడదు. దేవుడు మనకి హెచ్చించి ఉంచాలని మనం ఆశపడాలి. క్రైస్తవులు చాలా దిగజారిపోయిన ఈ దినము క్రైస్తవులే చూడండి, క్రైస్తవులే అన్నిటికన్నా భయంకరమైన పరిస్థితుల్లో ఇప్పుడు పడి ఉన్నారు. హల్లెలూయా. ఇతరులు వచ్చి క్రైస్తవులకు ప్రశ్నలు వేస్తున్నారు.
ఇతరులు మీడియాలు ఎక్కడ చూసినా చూస్తున్నాం, ఎక్కడ చూసినా మీడియాలు మనకి, క్రైస్తవులకి ప్రశ్నలు వేస్తారు. మనము వాళ్ళకి బోధించిన మనుషులము, మనకేమో వాళ్ళు ప్రశ్నలు అడుగుతుంటే ఎలాంటి పరిస్థితి వచ్చింది చూడండి. లోకంతో సంకల్పం మీరు పెట్టుకున్నారు కానీ దేవునితో సంకల్పం లేదు. హల్లెలూయా. దేవాది దేవుడు ఈ దినము మాట్లాడుచున్న మాట, హల్లెలూయా, ఆయనపై దోషము మోపుతున్నాం మనము, ఆయనపై దోషము మోపుతున్నాం. నా జీవితంలో ఎలాగైపోయింది తండ్రి, నా జీవితంలో ఎలాగైపోయింది, నేను ఎలాగ చేసుకోలేకపోయినాను, ఎలాగ చేయాలనుకున్నాను, అవన్నీ కాదు. దేవునిపై మోపేస్తున్నాం. ఎందుకంటే దేవునితో నువ్వు ఒక్క దినము కూడా నువ్వు సరిగ్గా దేవునితో మాట్లాడక, దేవుని వాక్యం చదవక, మరి ఇదంతా చదవకుండా దేవునిపై నా జీవితంలో నా కార్యములు జరగలేదు తండ్రి అనేసి నువ్వు అంటే దేవుడు ఊరుకుంటాడా? నీ కార్యములు చేసేస్తాడా? రాంగ్. మనం దేవునితో ఏకీభవించాలి, దేవునితో ఉండాలి. దేవునిపై మనం మోపలేం. మన యొక్క దోషములు మనం మోపలేం. దేవుడు అన్నాడు, నీ యొక్క బాధలు నీ కష్టాలన్నీ నాకు, బాధలన్నీ నాపై మోపు. ఎప్పుడంటే నువ్వు దేవునితో సంకల్పంగా ఉండి, దేవుని వాక్యంతో ఉండి, దేవుని ప్రార్థనలో ఉండి నువ్వు మోపినప్పుడు నీవన్నీ చక్కగా రిలీజ్ అవుతాయి. ఏమీ చేయక నువ్వు దేవునిపై నాకు ఈ పనులు చేయడంటే అది దేవుడు ఒప్పుకోడు కదా. ఎవరైనా మీరు ఇప్పుడు లోకంలో మీరు ఏ జాబ్ చేస్తున్నారు, జాబ్లో పని చేయకపోతే నీకు జీతం ఎలాగిస్తాడు కదా? హల్లెలూయా. దేవుడు ఇదే మాట మనకి ఎదురుగా పెట్టినాడు. మనం పని చేయకపోతే మనకి జీతం ఎలాగొస్తుంది? అలాగే వాక్యముతో నువ్వు దేవునితో మాట్లాడక, దేవుని సంకల్పంలో ఉండక, ప్రార్థన చేయక, మరి మనం దేవుడు మనకు బోధించినది మనం ఇతరులకు బోధించక, మనం అలా కూర్చొని ఉంటే మనకి జీతం ఎక్కడ దొరుకుతుంది? అన్ని కట్ అయిపోయి నీకు ఏదో ఒక భోజనం ఖర్చు ఇచ్చేస్తాడు. దేవుడు కూడా అలాగే చేస్తాడు మనకి. అందుకుంటే దేవునిపై మనం మోపకూడదు, నేరం మోపకూడదు. దేవునిపై మనం ఆశపడాలి. హల్లెలూయా. దేవుని వాక్యంపై ఆశపడాలి. నేను అను భావముతో మరి ఆ యొక్క మనము ఈ దినము ఆత్మీయ జీవితంలో మరి దిగజారిపోతాం. నేను, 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 నువ్వే, అవును నువ్వే, నేను, నేను అనుకోనే మరి ఆత్మీయ జీవితంలో మరి దిగజారిపోతున్నారు. హల్లెలూయా. ఆంభవం వచ్చేస్తుంది. ధనమున్నది కదా, డబ్బు ఉన్నది కదా, ఇక నేనేమైనా చేస్తాను, ఏమైనా చేస్తాను అనుకోని డబ్బు ధనము అంతా ఒక దినము తపాసు అయిపోతుంది. హల్లెలూయా. మన ఆత్మ ఒకటే మనం మిగిలి ఉంటుంది, అది దేవుని ఆత్మ. ఈ వాక్యము నీకు జీవిస్తుంది. హల్లెలూయా. వాక్యముతో మనం ఉంటే ఈ డబ్బు నీకు పని చేయదు. ఎక్కడైనా ఇప్పుడు ఇంత ఖర్చు పెడుతుంటాము హాస్పిటల్కి వెళ్ళి, డబ్బు వేలు లక్షల రూపాయలు హాస్పిటల్లో ఖర్చు పెట్టిన తర్వాత ఒక మాట నోటి నుంచి వస్తుంది, అయ్యా మా గురించి ప్రార్థన చేయండి, అయ్యా వాక్యముతో దేవుడు మాట్లాడాలి నాకు, అయ్యా నాకు దేవుడు దీవించాలి, ఆశీర్వదించాలి. ఇవన్నీ డబ్బులతో కాదు కదా. నువ్వు మా అక్కడ హాస్పిటల్లో లక్షలు ఖర్చు పెడతావు, కానీ నీ యొక్క మనసులో ఏమొస్తుంది? దేవుని వాక్యము, దేవుని ప్రార్థన, 10 మంది ప్రార్థన చేయండి నా గురించి, ఇదే వస్తుంది కదా. దిగజారిపోవడం దేనికి ఆ లోకంలో? ఆంభవం దేనికి నీకు? ఆ యొక్క ఆ దృఢ, ఆ యొక్క అపవాది చేసిన ఆ తంత్రములు దేనికి నీకు?
హల్లెలూయా. దేవుడు నీతో మాట్లాడకపోతే నువ్వేమీ చేయలేవు. దేవుడు నీతో మాట్లాడాలంటే దేవుని వాక్యంతో బాగా విత్తబడాలి మనము. హల్లెలూయా. లోకములో మనం విత్తబడిన, లోకములో విత్తబడిన ఎలాంటి విత్తనం అంటే దేవుని వాక్యముతో మనం విత్తబడాలి. కానీ ఏదో ఒకరు ఎవరో విత్తేశారంటే, ఇదిగో ఇక్కడ రాయబడి ఉంది కదా, దుష్టుడు వానిని హృదయములో విత్తబడిన దానిని మరి ఎత్తుకొని పోవును. హల్లెలూయా. ఎత్తుకొని త్రోవ పక్కన విత్తబడిన వాడు వీడే. త్రోవ పక్కన విత్తబడక ఉండకూడదు మనం. హల్లెలూయా. కరెక్ట్ జాగాలో, దేవుని పద్ధతిలో, దేవుని యొక్క పొలములో మనం ఉండాలి. దేవుని యొక్క ఆ యొక్క సంకల్పంలో మనం ఉండాలి. దేవుని వాక్యముతో మనం బలపడి ఉండాలి. అప్పుడే మనం దేవుని ఆత్మలో మనం ఇంకా దృఢపరుస్తాము. హల్లెలూయా. దృఢముగా మరి ఉంటాము. మరి దిగజారిపోయిన పరిస్థితులు ఇవన్నీ చాలా ఉన్నాయి. హల్లెలూయా. ఎందుకంటే సాతానుకు భయపడిన, ఆ భయపడి ఆత్మీయంగా మరి దిగజారిపోవడం, సాతానుకు జడిసిపోతావు కానీ దేవునికి జడ్డం లేదు ఏదైనా. హల్లెలూయా. ఉన్నది దేవుని వాక్యముతో మరి ఉన్నది కదా, ఆ సాతానుకు జడిసిపోతాం, అయ్యో ఏం చేస్తాడు, అయ్యో ఏం లేదు. దేవుడు నీతో ఉన్నాడప్పుడు సాతానుడు నీ దగ్గరికి రాలేడు. హల్లెలూయా. దేవుడు రాలేడు. ఎందుకంటే ఆత్మీయ జీవితంలో బలంగా ఉన్నావు కాబట్టి. ఆత్మీయ విషయంలో దిగజారిపోతే ఆ వాడి అంటే ఉంటాం మనం. అందుకంటే దేవుడు ఈ దినం వాక్యంతో మాట్లాడుతున్నాడు. మనం విత్తనం ఎలాంటి దగ్గర అంటే దేవుని ఆత్మతో విత్తనం, దేవుని రక్తంతో విత్తబడి ఉన్నాం. హల్లెలూయా. దేవుని బిడ్డలు మరి మోసపోకూడదు. దేవుని బిడ్డలు మరి యొక్క మంచి జ్ఞానంతో ఉపయోగించుకోవాలి. దేవుని బిడ్డలు ఆత్మ సంబంధముగా ఉండాలి. దేవుని వాక్యంతో మరి ఆ యొక్క దృఢముగా మరి నిలబడాలి. హల్లెలూయా. అందుగురిండే మనము ప్రార్థన 24 గంటల్లో తక్కువ లేదంటే ఒక 20 నిమిషాలు, 30 నిమిషాలైనా మనము దినంకి కేటాయి చేసుకుని 5 నిమిషాలు, 10 నిమిషాలు, 10 నిమిషాలు ఇలాగని మనం దినమంతట్లో ఒక్కొక్క సమయంలో మనం ప్రార్థన కానీ పెట్టుకుంటే దేవునికి చాలా సంతోషము. వాక్యం ఎప్పుడు నువ్వు ఇంటికి వచ్చిన తర్వాత వాక్యం చదివితే అది నీకు దేవునికి మరి సంకల్పంగా ఉంటే దేవుడితో నువ్వు మాట్లాడగలవు. హల్లెలూయా. దేవుడు ఈ దినము నీతో మాట్లాడిన మాట ఇదే. క్రైస్తవుడు మరి ఆత్మీయంగా దిగజారిపోవడానికి కారణాలు ఇవన్నీ. మనము కారణము అపవాదికి ఇవ్వకూడదు. మనం దేవుని బిడ్డలు. హల్లెలూయా. మీ అందరికీ దేవుడి వాక్యముతో బలపడాలి. దేవుడు వాక్యముతో మరి మీ అందరితో మాట్లాడినందుకు నీకు దేవునికి స్తోత్రాలు. మరి చిన్న ప్రార్థన చేస్తున్నాం. మహాపరిశుద్ధుడైన దేవా, నీకు స్తోత్రాలు చెల్లించున్నాం తండ్రి. ఇదిగో నీవు తండ్రి ఒక క్రైస్తవుడు తండ్రి ఆత్మీయ జీవితంలో మరి దిగజారిపోవడానికి కారణాలు చూపెట్టావు తండ్రి. బిడ్డలందరికీ తండ్రి, ఈ దినము వాక్యం వింటున్న ప్రతి బిడ్డలకు తండ్రి జీవితంలో నీ యొక్క విత్తనము వేయి తండ్రి. స్తోత్రం. నీ గొప్ప తండ్రి పరిశుద్ధాత్మ ద్వారా ఆ ప్రార్థన బలము ప్రతి ఒక్కటి, ఆ యొక్క వాక్యము బలము ప్రతి ఒక్కటి బిడ్డలకి నువ్వు అనుగ్రహించు. చూస్తున్న బిడ్డలందరికీ దీవించి వారి గృహాల్లో నీ ప్రేమ సమాధానము నువ్వు నడిపించు తండ్రి. నన్ను కూడా వాక్యముతో బలపరిచినందుకు నీకు స్తోత్రాలు. నీ కృపా, నీ మహిమ, నీ సమాధానము ఎల్లప్పుడూ మా అందరితో ఉంచుతావని, మరొకసారి మేము కలుసుకున్నట్టుకు భాగ్యం దయచేస్తావని యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి. Amen, amen, amen. మరొకసారి మా గురుండి ప్రార్థన చేయండి మీ అందరూ. మీ గురుండి కూడా నేను ప్రార్థన చేస్తాను. God bless you. God bless you.